లేదు, ఎప్పుడు సంతోషమే. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. దేవుని స్తోత్రం. ఎప్పుడు భయ భయం లేకుండా ఉంటారేమో, నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు. దేవుని స్తోత్రం. అందుకే ప్రభు అన్నాడు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్తలో పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనం. ఈ లోక జీవితంలో భయం లేకుండా మనం జీవించాలంటే యేసు ప్రభు మాటలు విన్నాం. ఆ మాటలు చూసారా ఏమంటున్నాడు ప్రభు?
మీ తల వెంట్రుకలు మీ తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నవి, భయపడవలదు.
మీ తల వెంట్రుకలు కూడా లెక్కించబడినవి, భయపడవలదు.
మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
అనేక పిచ్చుకల కంటే చప్పట్లు కొట్టండి. మానవుడు అన్నిటికంటే గొప్పవాడు అంటది. మానవ జీవితం అన్నిటికంటే గొప్పది. అందుకే అంటున్నాడు, ఒకసారి పైకి తలపెట్టమన్నాడు ప్రభు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ భూలోక సామాన్ తడుము తడుముకోవడం కాదు, మీరు ఒక్కసారి పైకి చూడమని చెప్పాడు. మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు.
ఆకాశంలో సంచరించు పక్షులను తిలకింపుడు, అవి విత్తనములు నాటుటలేదు, నూర్పిడులు చేయుటలేదు, గిడ్డంగులలో ధాన్యములు నిల్వ చేయుటలేదు.
ఆకాశంలో సంచరించు ఆ పక్షులు తిలకింపుడు, అవి విత్తనములు నాటుట లేవు, నూర్పిడి చేయటం లేదు. ఆ అది కాబట్టి వాటికంటే మీరు శ్రేష్ఠులు, బహుశ్రేష్ఠులు అంటారు. అందుకే వాటికి ఏ చీకు చక్కగా ఆ జాంకా పట్ల తోటలో పడి చక్కగా మంచికాయ ఫ్రెష్ జాంకాయలు తింటున్నాయి. దేవస్తోత్రం. నీ మొహానికి జాంపండు కొనాలంటే ఆ పళ్ళని చూస్తున్నాయి, యాపిల్ని చూస్తున్నాయి, ద్రాక్షలను చూస్తున్నాయి. నీవు చూసారా, అవి కల్మషం లేనివి, కపటం లేనివి.
కొండ
అవి ఎప్పుడు కూడా చక్కనటువంటి నిశ్చింతగా ప్రశాంతంగా ఉన్నాయి. ఆకాశం సంచరిస్తున్నాయి, వెళుతున్నాయి, గూట్లో చక్కగా నిద్రపోతున్నాయి. చక్కనటువంటి చీకు చింత లేదు. ఎవరికి ఉంది చీకు? చింత ఎవరికి ఉంది?
మనిషి మనకే
మనిషికే ఉంది. దేవస్తోత్రం. ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, దీని గురించే మరి ప్రయాసపడతాం కాదు, మన మనస్సులు పైకి ఎత్తమన్నాడు.
ఏమి ధరించదు.
అందుకే పునీత పౌలు కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయంలో మన మనస్సులు దేవుని వైపు త్రిప్పమని చెప్పాడు. మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
మీరు క్రీస్తు
మీ మనసులని
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి.
మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే ఆ పైనున్న వాటిని ఎదుర్కొని అక్కడ క్రీస్తు
అక్కడ క్రీస్తు దేవుని పార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
దేవుని కుడి పార్శ్వమున.
అది చాలు. కాబట్టి మన మనసులో ఈ లోకం జీవిస్తూనే పరలోకం వైపు మనసు పెట్టాలని దేవుని వాక్యం చెప్తుంది. అందుకని నాడు ఆగమనం ఈ రాకడ దినాల్లో మరి రెండవ రాకడ దినాలకి సిద్ధపడుతూ ఆధ్యాత్మికమైనటువంటి ఈ దైవచన క్యాలెండర్ ఈ రోజు నుంటే ఆగమన కాలం నాలుగు వారాలు పరిపూర్తి చేసుకుని యేసు ప్రభు జన్మదినం చేసుకుని మరి ఆయన నామములో.